ఆ కుర్చీలు మొత్తం తీపి రామకృష్ణ, ఆ కుర్రోని పిలిపి ఆ వెనక వైపు ఉన్న కుర్చీలు మొత్తం ఖాళీ చేయాలి. ఆయన పేరు పేరు అబ్బాయి పేరు బాయ్ బాయ్ వాటర్ ప్యాకెట్ ఊరుకొచ్చి.
తమ్ముడు ఓయ్ కొద్ది ముందుకు పో నువ్వు, నీకు గొడవగా కనపడుతుంది. ఎక్కడ లైన్ లేకపోతారా? ఏడ ఎక్కడ దొరుకుతుంది నువ్వు సంత మాక? అవతల అవతల ఎవరు లేరు చూడ. తిక్కుపుక్కు నాకు అందరూ వస్తుంది.
Hello.
అందరు దిగాలి, మొత్తాన్ని దింపండి సార్. పోండి.
రెండు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పెద్దరాయుడు చిన్నరాయుడు జత. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి ప్రదర్శనలో ఉన్నాయి. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు ఎవరో సెల్ తీసుకున్నారంట, స్విచ్ ఆఫ్ చేశారంట, ఎర్రగొండపాలెం అవుతుంది. అది ఎవరికైనా దగ్గరికైనా వస్తే పోలీసు వారికి అందజేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది మీకు. మీ ఆభరణాలు కానీ, పర్సులు కానీ, మీ సెల్ ఫోన్లు కానీ మీరే జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనుమానం వస్తే ఎవరి మీదైనా పోలీసు వారికి తెలియజేయాలి. రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పెదరాయుడు, చిన్నరాయుడు.
ఫోన్ చెప్తున్నా, ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు.
బాబు కోర్టులో ఎక్కువ మంది అయిపోయారు, తప్పుకోవాలి మీరు. సార్ చట్టాలను బయటికి పంపించాలి. కోర్టులో బయటికి వెళ్ళ ఇతరులు ఉండకూడదు. వెనకాల ఫెన్సింగ్ వెలుపులు ఉన్న వారికి కనిపించట్లా. మూడు ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేసిన మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది వెనుకంజలో ఉన్నది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు సౌండ్ సిస్టమ్స్ అక్కడ అడ్డం తప్పుకోమన్న వాళ్ళని యాంపిల్ లాగట్లు అక్కడ అడ్డం కూర్చున్నారు. లెగవాలి మీరు, మీకే చెప్పేది. అక్కడ తప్పుకోండి, అడ్డం తప్పుకోండి. అక్కడ కూర్చున్న అతను కూడా లెగమను. బాబు యాంపిల్ లాగట్లేదని చెబుతున్నా, మీకు అర్థం కావట్లేదేంటి? R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈశ్వరరావు గారు లింగాయపట్నం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
గంట తిప్పుతున్నారు. Varsha Ongole bull, Varsha Ongole bull.
తప్పుకోండి అమ్మా, అక్కడ మైక్ లాగదు, అర్థం చేసుకోండి. అక్కడ అడ్డు తప్పుకోండి, మైక్ లాగదని చెప్తున్నా ఇండ్రే. మైక్ లాగదమ్మా అట్టుంటే వినండి అమ్మా తల్లి.
ఆ మైకు లాగదంట, అక్కడ ఉండే పక్కన సైడ్ పంపి వాళ్ళని. మైకు లాగట్లేదంట, వాళ్ళ పక్కకు పోమని చెప్పు. ఆ మైక్ ఎదురుకుండా సైడ్ అవ్వండి. మిమ్మల్ని.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం రెండు నిమిషముల
పోతావా?
తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, అవును మరి.
రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం. Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. Hello, Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పది నిమిషములు ఉన్నది. హలో హలో ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగంలో వచ్చినటువంటి జతలన్నింటికీ కూడా ఆరు బహుమతులతో పాటు ఎన్ని జతలు వచ్చినా కూడా వాటికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అది గమనించి జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా ప్రదర్శనలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. వచ్చినటువంటి జతలన్నిటికీ కూడా ఆరు బహుమతులు పోను మిగిలినటువంటి జతలు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదే కూడా ఆరు బహుమతులతో పాటు మిగిలినటువంటి జతలకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సంఘం కారంపూడి వారి యొక్క రైతు సంఘం వారి నిర్ణయాన్ని వారి నిర్ణయం తీసుకుని తెలియజేశారు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ ప్రదర్శనలో రేపు ఎల్లుండి జరిగే ప్రదర్శనలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
పురశెట్టి వెంకటేశ్వర గారు జనాన్ని వెనక్కి పంపించాలి. కర్ర తీసుకోవాలి మీరు మాస్టర్ గారు. దండం దత్తడం కర్ర తీసుకొని వెనక్కి పంపించండి అందరినీ. స్టేజ్ దగ్గర కొద్ది వెనక్కి బాగా లైన్ అవతల ఉండాలి. స్టేజ్ ముందుకు వచ్చేస్తున్నారు. ఎద్దులు ఎద్దులు వచ్చేస్తున్నారు. తగులుతూ కెర్రకొల్లు తగులుతాయి. వెనక్కి రాని, వెనక్కి రాని. పదకాపు గారు బొమ్మిడి శ్రీనివాస గారు స్టేజ్ పైకి రావాలి.
హలో, ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పల్సెట్టి శ్రీనివాసరావు రైతు సంఘ సభ్యులు స్టేజ్ పైకి రావాలి.
R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Vijayalakshmi Nandi breeding bull centre గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషముల ఉన్నది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసింది. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు నిమిషముల ఉన్నది.
మన ఈ కార్యక్రమం మూడు యూట్యూబ్ ఛానల్స్ లో లైవ్ ప్రదర్శించబడుతుంది. Ongole bulls, lion channel, Andhra bulls ఈ ఛానల్స్ లో లైవ్ ఐదు రోజులు లైవ్ నిర్వహించబడుతుంది. యూట్యూబ్ ఓపెన్ చేసి అందరు చూసుకోవచ్చు. వారికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మూడు నిమిషముల ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎల్ఎం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి.
మెడకేసింది
రెండు నిమిషములు ఉన్నది.
మెడకేసి
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
R R bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ముప్పై సెకండ్లు ఉన్నది. రేపు నిర్వహించేటువంటి పోటీలో పాల్గొన్నటువంటి ఆరు బహుమతులతో పాటు వచ్చినటువంటి జతలన్నిటికీ కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. సమయము పూర్తయినది. రేపు జూనియర్స్ విభాగంలో ఆరు బహుమతులతో పాటు ఇంకా నాలుగు జతలు వచ్చిన ఐదు జత బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
లింగాయపాలెం కృష్ణవేణి ఆశీస్సులతో విజయలక్ష్మి నంది ట్రేడర్స్ బుల్ ఎల్లాం సాంబశివరావు గారు రైలు రావాలి, కోర్టులో రావాలి. ఎల్లం సాంబశివరావు గారు నెక్స్ట్ జత లింగాయపాలెం గ్రామస్తులు ఎల్లం సాంబశివరావు గారి జత మూడోలో రావాలి.
ఎమ్మటే బహుమతులు బహుకరిస్తామని ఆ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే మీరు అందుబాటులో ఉన్నారు ముగ్గురు కూడా.
ఇంతమంది వచ్చి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము పదహారు వందల ఎనభై మూడు అడుగులు. పదహారు వందల ఎనభై మూడు అడుగులు. పదహారు వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వెంటనే మూడవ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు.